నా పాపాలు క్షమించు ప్రభువా, నాకు పరలోక పట్టణంలో ప్రవేశం దయచేయి నాయనా అని తీర్మానం చేయి. పాపాలు ఒప్పుకో, పాపాలు ఒప్పుకుని విడిచిపెట్టు, ప్రార్థన చేయి, మారు మనసు పొందు, రక్షణ పొందు, సంఘానికి రా, బైబిల్ చదువు, ప్రార్థన చేసుకో. ఎందుకు అర్జెంటుగా తీర్మానం చేయాలో తెలుసండి? అందరూ ఒకసారి నా తట్టు చూడండి. అర్థమైందా మీకు? ఏంది చెప్పండి. ఇక్కడ డాక్టర్ గారు ఉన్నాడు, ఫిజియోథెరపిస్ట్ డాక్టర్ గారు. ఆయన చెప్తాడు, జాగ్రత్తగా వినండి. అయ్యా, ఈ రకంగా అనేది ఏమిటి? గుండె. అమ్మ జాగ్రత్తగా వినండి. మీ అందరికీ గుండె ఉందా? ఉందా లేదా గుండె? గుండె లేకపోతే ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరు? ఇక్కడ కూర్చున్న వాళ్ళం కాదు, అందరికీ గుండె ఉంది. అయితే ఇప్పుడు ఆ డాక్టర్ గారు చెప్తారు వినండి. ఇప్పుడు గుండె కొట్టుకుంటుంది, ఎట్లా కొట్టుకుంటుంది డాక్టర్ గారు చెప్తారు. చెప్పయా? జాగ్రత్తగా వినండి, చాలా సీరియస్ మ్యాటర్. అర్థమైందా? ఇప్పుడు చెప్తున్న డాక్టర్ గారు.
Lub dub, lub dub, lub dub.
కూర్చో. ఇప్పుడు నాకు బీపీ పెరిగిపోయింది, 190/100 అయిపోయింది, 110 అయిపోయింది. ఇప్పుడు ఎట్లా కొట్టుకుంటుందో చెప్తాడు డాక్టర్ గారు. నా సీన్ బట్టి చూపించి చెప్పాలరా నువ్వు డాక్టర్ గారు.
Lub dub, lub dub, lub dub, lub dub.
ఇప్పుడు ఏమైపోయింది నాకు? అంత స్పీడ్గా ఎందుకు కొట్టుకుంటుంది? బీపీ పెరిగిపోయింది. సరే, బీపీ డౌన్ అయిపోయింది, నీరసం అయిపోయింది. ఇప్పుడు ఎట్లా కొట్టుకుంటుంది చెప్తాడు, జాగ్రత్తగా వినండి.
Lub dub, lub dub.
సరే, ఇప్పుడు అదే డాక్టర్ చెప్తాడు, జాగ్రత్తగా ఆలోచన చేయండి. డాక్టర్ గారు, నా గుండె లబ్ డబ్ అని కొట్టుకుంటుంది అని చెప్పినావు నువ్వు. అయితే నేను ఒక అనుమానంతో ఒక ప్రశ్న అడుగుతున్నాను నాయన, దానికి సమాధానం చెప్పు డాక్టర్ గారు అని అడిగా. ఏం ప్రశ్న అండి అని అడిగాడు నన్ను. ఆయన పేషెంట్ నేను. నేను అడిగాను డాక్టర్ గారిని, ఏమని తెలుసా? డాక్టర్ గారు, నా గుండె లబ్ డబ్ అని కొట్టుకుంటుంది కదా, నా గుండె ఎక్కడ ఆగిపోతుందయ్యా, లబ్ దగ్గరనా డబ్ దగ్గరనా అని అడుగుతున్నాను అందరి ముందు మీ సమక్షంలో. ఇప్పుడు డాక్టర్ గారు ఏం చెప్తారో చూద్దాం. చెప్పరా నాయన? అరే, డాక్టర్ ఎక్కడ నవ్వుతాడంటమా? నవ్వుతాడు డాక్టర్ ఎవడన్నా?
ఆ మాట చెప్పరు నాయన, చెప్పడానికి నీకు ఇచ్చింది మైక్.
ఎక్కడైనా ఆగిద్ది.
ఎక్కడైనా అంటే రోడ్డు మీదనా? ఎక్కడైనా.
డబ్బు దగ్గర ఆగొచ్చు, డబ్బు దగ్గర ఆగొచ్చు, కొట్టుకునేటప్పుడు ఆగొచ్చు.
అర్థమైందమ్మా మీకు? అంటే ఎక్కడైనా, ఎక్కడైనా చెప్పరా నాయన?
ఎక్కడైనా ఆగిపోద్ది అంట.
లబ్బు దగ్గర ఆగిపోతా, డబ్బు దగ్గర ఆగిపోతా?
ఎక్కడైనా ఆగిపోవచ్చు.
డబ్బు దగ్గరైనా ఆగిపోవచ్చు, డబ్బు దగ్గరైనా ఆగిపోవచ్చు. ఒకవేళ డబ్బు దగ్గర ఆగింది అనుకో, లబ్బు దగ్గర ఆగింది అనుకో, అర్థమైందా? ఈ రోజున వచ్చే ప్రమాదాలన్నీ కూడా హార్ట్ అటాకులు ఎక్కువైపోయినాయి. అర్థమైందా? ఎందుకు ఎక్కువైపోయినాయి? నేను విశాఖపట్నంలో మీటింగ్లు జరిపాను. 25 సిల్వర్ జూబ్లీ జరిపాను. జరిపిన తర్వాత నాకు జలుబు దగ్గు చేసింది. డాక్టర్ దగ్గరికి పోయినాను. డాక్టర్ గారు అన్నాడు, లోపల జలుబు నిమ్మ ఎక్కువైపోయిందండి, ఎక్స్రే తీయండి, రక్త పరీక్ష చేయండి అని చెప్పి చేసి అన్ని పరీక్షలు చేసి మందులు ఇచ్చాడు. 10 రోజులకు ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత సాయంకాలం 7 గంటలప్పుడు, అమ్మా ఒకసారి బీపీ చూడమ్మా అన్న నా కూతుర్ని. నా కూతురు బీపీ చూసింది. బీపీ చూసి ఏమని తెలుసా, డాడీ బీపీ ఏదో కొంచెం తేడా ఉంది, హాస్పిటల్కి పోదాం పదాం. సరే అమ్మ నడువు అన్న. కారు తీసుకున్నాం, బయలుదేరాం. మధ్యాహ్నం పోయిన డాక్టర్ దగ్గరికి పోయినాం. ఆయన సీనియర్ డాక్టర్, పెద్ద ఆయన కార్డియాలజిస్ట్. అమ్మ ఫోన్ చేయి ఎందుకైనా మంచిదని చెప్పంటే ఫోన్ చేశాం. ఫోన్ చేస్తే 10 నిమిషాల్లో వస్తే ఉంటాను, లేకపోతే వెళ్ళిపోతాను, రేపు ఉదయం రండి అన్నాడు. అప్పుడు నేను మాలుడితో, నాయన యూటర్న్ తీసుకో, పక్కనే హాస్పిటల్ ఉంది అపోలో హాస్పిటల్, పోదాం పోదాం అని చెప్పి వెంటనే యూటర్న్ తీసుకుని పక్కనే ఉంది హాస్పిటల్ వెళ్ళిపోయినాం. వెళ్ళిపోతే డాక్టర్ పోవడానికి రెడీగా ఉండి ఇంటికి పోవడానికి నన్ను చూడగానే ఒక ఈసీజీ తీసుకురండి అన్నాడు. ఈసీజీ తీసుకురమ్మని చెప్పి ఈసీజీ తీసుకొచ్చి చూపిస్తున్నాను, అయ్యా ఇదిగో ఈసీజీ అని. అడ్మిషన్ అన్నాడు. నేను బిత్తరపోయినా, అరే నడుచుకొని వచ్చాను, మీటింగ్లు అయిపోయినాయి, చాలా యాక్టివ్గా పనిచేశాను, హెబ్రోను తిమోతి గారిని పిలిపించాను, 3 రోజులు ఘనంగా జరిగినాయి, ఏంటి ఇప్పుడు సడన్గా అడ్మిషన్ అన్నాడే? అడ్మిషన్ అనగానే ఏం చేస్తారు? స్ట్రెచర్ తీసుకొచ్చారు, తీసుకుపోయినారు. తీసుకుపోయిన తర్వాత నా కొడుకు హైదరాబాద్ నుంచి ఫోన్ చేశాడు, డాడీ వస్తున్నాను అన్నాడు. శుక్రవారం అడ్మిషను, శనివారం నాడు డాక్టర్ లేడు, ఆదివారం సెలవు, సోమవారం యాంజియోగ్రామ్ చేస్తే కానీ చెప్పలేమన్నారు. యాంజియోగ్రామ్ చేశారు. చేసిన తర్వాత ఏమో తెలుసా, నా కొడుకుని పిలిచాడు, తర్వాత నా కూతురిని పిలిచాడు. అమ్మా మీ డాడీకి మల్టిపుల్ బ్లాక్స్ ఉన్నాయి, ఎక్కడైనా ఎప్పుడైనా హార్ట్ అటాక్ వచ్చి ఉంటే మేమెవరం బతికుచుండే వాళ్ళము కాదు. అయితే హార్ట్ అటాక్ సిమ్టమ్స్ ఏమీ లేకుండా హాస్పిటల్కి ఎలాగొచ్చారు మీరు? హార్ట్ అటాక్ సిమ్టమ్స్ ఉంటేనే వస్తారు హాస్పిటల్కి. ఉన్నా కూడా ఇది గ్యాస్ నొప్పి, ఆ నొప్పి అని చెప్పి అటు ఇటు తిరుగుతారు. అట్లాంటిది ఏ నొప్పి ఏ సిమ్టమ్ లేకుండా ఎలాగొచ్చారమ్మా ఇక్కడికి అని చెప్పి నా కూతుర్ని కొడుకుని అడిగారు. వాళ్ళ దగ్గర నుంచి ఏమి రిప్లై లే. ఎవరు తీసుకొచ్చారమ్మా? సిమ్టములు ఉంటేనే హాస్పిటల్కి పోం, అట్లాంటిది సిమ్టమ్ లేకుండా హాస్పిటల్కి పోయినాం. బైపాస్ సర్జరీ ఇమ్మీడియట్గా చేసేయాలా? ఇప్పుడు ఏం చేయాలా? సర్జరీ చేసుకోవాలా వద్దా? మర్యాదగా చేయించుకున్నాను. అర్థమైందమ్మా? ఎందుకు చెప్తున్నానంటే బైబిల్ చెప్తున్నది ఏమని చెప్తుందో తెలుసు? అందరూ పలకండి. ప్రతి వాని గుండె బలహీనమైనది. పలకండి అమ్మా, పలకండి, పలకండి. ప్రతి వాని గుండె బలహీనమైనది. నా గుండె బలహీనమైనది. బలహీనమైన గుండె ఎందుకు బలహీనమైంది? ఎప్పుడైనా ఆగిపోవచ్చు, జాగ్రత్త. ఆగిపోతే ఇంక టైం లే. ఇక మారు మనసు పొంది ప్రార్థన చేసుకొని ప్రభా అని ఏడవడానికి టైం లే. అందుకని గుండె బాగున్నప్పుడే, గుండె ఫంక్షన్ బాగున్నప్పుడే, ఆరోగ్యం సరిగా ఉన్నప్పుడే తీర్మానం చేయి, ప్రార్థన చేసుకో. అందుకని ఈ the serious matter, అర్జెంటుగా తీర్మానం చేసుకోవాలి. ఎప్పుడు ఆగిపోతుందో నీకు తెలియదు, ఎప్పుడు లోకాన్ని విడిచిపెడతావో నీకు తెలియదు. ఈ రాత్రి ప్రభు నిన్ను అడుగుతున్నాడు. ఇప్పుడు పరలోక పట్టణం ఎటువంటి పట్టణమో ఒకసారి జ్ఞాపకం చేసుకొని మనం ముగించుకుందాం. అందరూ పలకండి. దేవుడు ఒక పట్టణమును
ఒక పట్టణమును
అబ్రహాము కొరకు, అబ్రహాము సంతానము కొరకు ఏర్పరచుచున్నాడు. ఆ పట్టణము పునాదులు గల పట్టణము.
ఆ పట్టణము
ఆ పట్టణము చలించని పట్టణము.
ఆ పట్టణము
ఆ పట్టణము యుగయుగములుండు పట్టణము.
ఆ పట్టణము
ఆ పట్టణము సిద్ధపరచబడిన పట్టణము. ఆ పట్టణము జీవము గల పట్టణము. ఆ పట్టణము ఏక పట్టణము. ఆ పట్టణము పరిశుద్ధమైన పట్టణము. ఆ పట్టణము మహిమ కలిగిన పట్టణము. ఆ పట్టణము నీతి గల పట్టణము. ఆ పట్టణము దేవుడు నివసించే పట్టణము.
దేవుడు నివసించే పట్టణము.
ఇప్పుడు ప్రార్థన చేసుకోవాలా వద్దా? తీర్మానం చేయాలా వద్దా? ఆ పట్టణంలో ప్రవేశించాలంటే నీ పేరు గ్రంథంలో రాయబడాలా వద్దా? ఆలోచన చేయి. మీటింగ్కి వచ్చావు సంతోషమే, కూర్చున్నావు సంతోషమే, వాక్యం విన్నావు సంతోషమే, కానీ నీ పేరు గ్రంథంలో ఎక్కిందా లేదా?
ఆలోచన చేయి. దేవుని లెక్కకపోతే ప్రార్థన చేయి. ప్రభా, నా పేరు దేవుని రాయి నాయనా, నా పాపాలు క్షమించు ప్రభా అని ప్రార్థన చేస్తే, తీర్మానం చేస్తే ప్రభు నీ పేరు కూడా జీవగ్రంథంలో ముద్రిస్తాడు. ఈ రాత్రి నీ పేరు జీవగ్రంథంలో ముద్రిస్తాడు. నీ ఎప్పుడు చనిపోయినా పరలోకానికి, పరలోక పట్టణంలో ప్రవేశించగలవు. ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరించండి, అందరూ కళ్ళు మూసుకోనండి. ప్రియమైన స్నేహితుడా, ఈ రాత్రి దేవుని వాక్యాన్ని విన్నావు, మారుమనసు పొందావా? రక్షించబడ్డావా? నీ పేరు జీవగ్రంథంలో రాయబడిందా? ఆలోచన చేయి. ఇంకా నీ పేరు జీవగ్రంథంలో రాయబడకపోతే ఈ రాత్రి దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. నా కుమారుడా, నీ హృదయం నాకి, నా కుమార్తె, నీ హృదయం నాకి అని చెప్పి ప్రభు అడుగుతున్నాడు. ఈ రాత్రి తీర్మానం చేయి, పాపాలు ఒప్పుకో, మారు మనసు పొందు, ప్రార్థన చేయి. ప్రభా, నా పేరు గ్రంథంలో రాయి నాయనా, నాకు నరకం తప్పించు ప్రభా, ఆ పట్టణంలో, పరిశుద్ధ పట్టణంలో, ఆ చలించని పట్టణంలో నన్ను కూడా చేర్చుకో ప్రభా అని ప్రార్థన చేయి. నువ్వు ఆ విధంగా ప్రార్థన చేసుకోవడానికి ఇష్టపడితే నీ కొరకు మేము కూడా ప్రార్థన చేస్తాం. నువ్వు ప్రార్థనలో ఉండి నీ కుడి చేయి పైకెత్తి చూపించు. నువ్వు చేయవలసింది ప్రార్థన మాత్రమే, తీర్మానం మాత్రమే. ప్రభు దగ్గర నీ పాపాలు ఒప్పుకోవటమే ప్రభు నీ దగ్గర నుంచి ఆశించేది. ఏది ఆశించడం వల్ల ప్రభు నీ పేరు గ్రంథంలో రాయాలంటే కేవలం తీర్మానం చేసుకో. నీ కుడి చేయి చూపించు, నీకోసం ప్రార్థన చేస్తాం. ఎవరైనా సరే, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, సహోదరుడా ప్రభు నీ పాపాలు క్షమించును గాక, సహోదరి ప్రభు నీ పాపాలు క్షమించును గాక. ఇంకెవరైనా, సహోదరుడా ప్రభు నీ పాపాలు క్షమించును గాక, సహోదరి ప్రభు నీ పాపాలు క్షమించును గాక, సహోదరి ప్రభు నీ పాపాలు క్షమించును గాక. ఇంకెవరైనా, సహోదరి ప్రభు నీ పాపాలు క్షమించును గాక, సహోదరుడా ప్రభు నీ పాపాలు క్షమించును గాక, నీ పేరు జీవగ్రంథంలో ముద్రించును గాక. ప్రభా నా పాపాలు క్షమించమని ప్రార్థన చేయి. ప్రభు నీ పేరు జీవగ్రంథంలో ముద్రిస్తాడు. ఇంకెవరైనా, ఎవరైతే తమ చేతులు చూపించారో వారు చేతులు బాగా పైకెత్తండి. నేను చెప్పే మాటలు నా వెనక పలకండి. ఒకవేళ చేయి చూపించకపోయినా ప్రార్థన పలకండి. యేసు ప్రభువా, ఈ రాత్రి నీ వాక్యమును వినిపించినందుకు నీకు వందనాలు. యేసు ప్రభువా, నా కొరకు ఈ లోకమునకు వచ్చి ప్రాణం పెట్టావు. యేసు ప్రభువా, నా పాపాలన్నీ ఈ రాత్రి సమయంలో నా హృదయపూర్వకముగా ఒప్పుకొనుచున్నాను. యేసు ప్రభువా, నన్ను క్షమించు. నా పేరు ఈ రాత్రి నీ జీవగ్రంథములో ముద్రించు. యేసు ప్రభువా, నాకు కూడా పరలోకములో స్థలము దయచేయి. ప్రభా, నన్ను కూడా నీ బిడ్డగా అంగీకరించు. ప్రభా, నరకము తప్పించు. ప్రభా, పరలోక రాజ్యము దయచేయి. ప్రభా, నీ కొరకు సాక్షిగా జీవిస్తాను. ప్రభా, నా పాపాలను ఒప్పుకుంటున్నాను.
ప్రభువా, నా పాప జీవితాన్ని ఈ రాత్రి విడిచిపెడుతున్నాను, నా చెడు అలవాట్లు విడిచిపెడుతున్నాను. ప్రభువా, నా జీవితాన్ని మార్చుకుంటున్నాను. ప్రభువా, నన్ను క్షమించు. ప్రభువా, ఈ రాత్రి నా పాపాలు క్షమించినందుకు, నా పేరు నీ జీవగ్రంథములో ముద్రించినందుకు నీకు వందనాలు. యేసు ప్రభువా, నేను నీ కొరకు భక్తిగా జీవించడానికి సహాయం చేయి, నన్ను ఆశీర్వదించు, నా కుటుంబాన్ని దీవించు. అబ్రహాంలాగా నన్ను కూడా ఆశీర్వదించు ప్రభువా. అబ్రహాంలాగా నాకు కూడా పరలోక పట్టణము దయచేయి ప్రభువా. నా ప్రార్థన విన్నందుకు నీకు వందనాలు. యేసు నామమున ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, చెప్పిన మాటల కొరకై నీకు వందనాలు. అబ్రహాం కొరకు ఎటువంటి పట్టణాన్ని సిద్ధం చేస్తున్నావో నీ వాక్యం ద్వారా తెలియపరిచేందుకు నీకు వందనాలు. ఆ పట్టణంలో ప్రవేశించాలంటే జీవగ్రంథంలో పేరు రాయబడాలని సెలవిచ్చినావు. జీవగ్రంథంలో పేరు లేకపోతే అగ్నిగంధకాలతో మండే గుండంలో పడవేయబడిన సెలవిచ్చినావు. కనుక ఈ రాత్రి ఎవరైతే మీటింగ్కి వచ్చి తీర్మానం చేసుకున్నారో, పాపాలు ఒప్పుకున్నారో, ప్రార్థన చేశారో వారి పాపాలు క్షమించినందుకు నీకు వందనాలు. వారి పేర్లు నీ జీవగ్రంథములో ముద్రించినందుకు నీకు వందనాలు. ప్రభా, కూడికలు ఏర్పాటు చేసిన బిడ్డలందరి కొరకై నీకు వందనాలు. ఎవరు సమర్పించుకొని ప్రయాసపడి ఈ మీటింగ్లు ఏర్పాటు చేశారో వారందరికీ తగిన ఫలము దయచేయము. వచ్చిన వారందరినీ మీరు దీవించండి. ఎవరే రీతిగా కష్టపడ్డారో వారందరి కొరకై నీకు వందనాలు. అబ్రహాంలాగా వారిని దీవించండి, వారి కుటుంబాలను దీవించండి, వారి విశ్వాసాన్ని ఘనపరచండి, వారి కష్టాన్ని దీవించండి. ఈ బిడ్డలతో ఉండే అవకాశం నాకు కూడా మీరు కలిగించినందుకే నీకు వందనాలు. యేసు క్రీస్తు నామమున ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఇప్పుడు ప్రకటనలు వినండి.
ప్రకటనలు విందాం. ఈ మీటింగులు దాదాపు సంవత్సరం నుంచి ప్రార్థన చేస్తున్నాం. భాస్కరు, ఇమ్మానుయేలు మా గ్రామంలో మీటింగులు పెట్టాలన్నా పెద్దలతో మాట్లాడి చెబుతాం, ప్రార్థన చేయండి. ప్రార్థన చేస్తూ వచ్చాం. ఈ తేదీలు ఇట్లా మేము నిర్ణయించుకున్నాం. ఈ తేదీల్లో మాకు మీటింగులు ఏర్పాటు చేయమని చెప్పినప్పుడు వాక్యం చెప్పేవాళ్ళు మాట్లాడండి అని చెప్పారు. చెప్పినప్పుడు అన్నతో మాట్లాడినప్పుడు ఆయన కూడా వెంటనే వస్తాను, ఏర్పాటు చేసుకోమని చెప్పాడు.
అందుకు అన్నకు కూడా ప్రభు నామములో కృతజ్ఞత తెలుపుతున్నాం, వందనాలు కూడా తెలుపుతున్నాం. మీరు కూడా ఎంతో శ్రద్ధగా ఈ 2 దినాలు వచ్చి వాక్యం విన్నారు, కుటుంబాలతో బంధువులతో ప్రయాసపడి వాక్యం విన్నారు. ఈ వాక్యం వ్యర్థం కాకుండా మరి ఈ వాక్యం ఫలింపు కొరకు, అనేకుల రక్షణ కొరకు తీర్మానం చేసిన వాడు ప్రభువులో నమ్ముకొని ఆరాధించే బిడ్డలుగా సిద్ధపరచబడేదాని కొరకు ప్రార్థన చేయండి. వాళ్ళు కూడా ఎంతో ప్రయాసపడ్డారు. పేపర్లు కొట్టించి ప్రతి విషయంలో ఫోన్ చేసి మాట్లాడి కొన్ని గ్రామాలు తిరిగి కూడా పత్రికలు పంచారు. మీరందరూ గ్రామంలో ప్రతి ఒక్కరూ సహకరించారు. అందరూ కూడా సేవకులు కూడా బాగా ప్రేమించారు, మంచిగా చూశారు, మంచి భోజనాలు కూడా పెట్టారు. సౌండ్ సిస్టమ్ కానీ మరి ప్యాడ్ కానీ క్యాష్ వాళ్ళు కూడా బాగా సహకరించి మంచిగా ఉద్యోగంగా వచ్చారు. వాళ్ళకు కూడా ప్రభునామాలు వందనాలు చెల్లిస్తున్నాం. కాబట్టి ఎవరింటికి వెళ్ళినా దేవుని సేవకులు మంచిగా చూశారు ఈ కాలనీలో అని మంచి సాక్ష్యం ఇచ్చారు. దాన్ని మీరు కాపాడుకోవాలి. నాకు 4 సంవత్సరాల క్రితం నందనమారెల్లి తెలియదు. 4 సంవత్సరాల నుంచి కూడా ఒక మంచి నియమం, దేవుని సేవకులు ప్రేమించటం, మంచిగా మీటింగ్ ఏర్పాటు చేయటం, మంచిగా చూస్తారనేది అందరూ అంటున్నారు. కొండయ్యనోళ్ళ కుటుంబం కానీ వాళ్ళ పిల్లలు కానీ దేవుని సేవకులు పరామర్శించి ఏది కావాలంటే అది ప్రయాసపడి చేశారు. మీరు కూడా ఆ ప్రేమ మీ అందరిలో ఉన్నదని మేము గ్రహిస్తున్నాం. భాస్కర్ అన్న వాళ్ళ కుటుంబాలు కానీ మానేలు కానీ అందరూ కూడా ఈ గ్రామానికి, ఈ కాలనీకి మంచి పేరు ఉంది. ఇలాగా జరిగితే మేము కూడా ఊహించలేదు మీటింగ్. మంచి వాక్యం విన్నారు, మంచిగా భోజనాలు పెట్టి ప్రయాసపడ్డారు. మీ అందరికీ ప్రభునామాలు వందనాలు చెల్లిస్తున్నాం. రేపు ఆదివారం మనకు ప్రత్యేకంగా ఆరాధన ఉంటుంది. ఈ ఆరాధనలో కూడా మీరు అందరూ పాల్గొనాలని ప్రభుపేట మనవి చేస్తున్నాం. మరి డాక్టర్ గారు వస్తారు రేపు, కిడ్నీ స్పెషలిస్ట్. ఆయన కూడా వచ్చి రేపు ఆరాధన బల్లవాక్యం మనకి అందిస్తారు. ప్రార్థన చేయండి. ప్రభుదిన పరిచయలో కూడా ఏకీభవించండి. సేవకులు కూడా అందరూ వచ్చారు. మరి ఈ 2 దినాలు కూడా ఉండి ప్రయాసపడి ప్రార్థన చేశారు మీ అందరి కొరకు. ప్రార్థన చేయబట్టి ఈ కార్యక్రమం ప్రభు మహిమార్థంగా జరిగింది. కాబట్టి పరిచర్య ఫలింపు కొరకు రాను దినాల్లో కూడా ఈ మీటింగులు కొనసాగించే దాని కొరకు ప్రార్థన చేయండి. ఇప్పుడు చివరి ఆశీర్వాద ప్రార్థన ముగించుకుందాం. ప్రజల్లో సేవ చేస్తున్న దైవజనుడు అరవిందం గారు వచ్చి ప్రార్థన ఆశీర్వాదంతో ముగించుకుందాం. మోకరించండి.
పరిశుద్ధుడా, ప్రేమ తండ్రి, చేయగలిగిన ఆయన గొప్ప దేవుడివి, వాగ్దానం చేస్తే పరిశుద్ధ.